తర్వాత లైవ్లోకి వచ్చాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత లైవ్లోకి వచ్చాను. మీతో చాలా విషయాలు మాట్లాడాలని చెప్పేసి అని లైవ్లోకి వచ్చాను. ఏది మన 30వ తారీఖు ఖమ్మంలో జరగబోయే బీసీ, ఎస్సీ, ఎస్టీ జేఏసీకి సంబంధించి విషయాల గురించి మాట్లాడదామని చెప్పేసి అని లైవ్కి వచ్చాను. చాలా రోజుల తర్వాత లైవ్లోకి వచ్చాను. మనోళ్ళందరికీ షేర్ చేయండి, లైవ్లో జాయిన్ కావండి. తెలంగాణలో సామాజిక న్యాయం, రాజ్యాధికారం కోసం బీసీ, ఎస్సీ, ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో డాక్టర్ విశారద్ గారు ఆధ్వర్యంలో జేఏసీగా చిరంజీవులు గారు, జస్టిస్ అందరి ఆధ్వర్యంలో జరుగుతున్న తెలంగాణలో తెలంగాణ ఉద్యమం కోసం ఎంతైతే పోరాటం చేశారో తెలంగాణ ప్రజలు, తెలంగాణ నవనిర్మాణం కోసం ఎంతైతే పాటుపడ్డారో, ఎన్ని బలిదానాలు ఇచ్చారో, అదే కోణంలో తెలంగాణలో 90% ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలు తెలంగాణలో ఉన్నారు. వాళ్ళందరకు కావలసిన రిజర్వేషన్లు కానీ, కావలసిన హక్కులు కానీ అందట్లేదని చెప్పేసి అని తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలోనే ఏ బిడ్డకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలకి ఎవరికైనా ఇంకా రాజ్యాధికారం కోసం అడుగులు వేయటం కోసం ప్రభుత్వాలు వాళ్ళకి ఆర్థికంగా సపోర్ట్ కానీ, వాళ్ళకు ఉద్యోగరీత్యా కానీ, వాళ్ళకి ఇంకా రాజకీయ చైతన్యం కానీ, రాజకీయాల అవకాశాలు కానీ కల్పించడంలో ప్రభుత్వాలన్నీ, ఇప్పటిదాకా పరిపాలించిన ప్రభుత్వాలన్నీ ఇప్పటికీ వాళ్ళని పట్టించుకోకోకుండా, ఇప్పటికీ వాళ్ళ అభివృద్ధి బాటలోకి వేయకోకోకుండా, వాళ్ళని ఇంకా ఈ దేశానికి సంబంధం లేని మనుషులాగా ఈ పార్టీలు చూస్తున్నాయి. అందుకనే చలో ఖమ్మం ఈ నెల 30వ తారీఖు గుర్రం ఎఫ్సిసి గోదాం కాలవొడ్డు బైపాస్ రోడ్లో ఉంటుంది. విశారదన్ మహారాజు గారు, ఆయన గురించి మీ అందరూ తెలుసు. ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో పాదయాత్రలు, ఎంతో జ్ఞానం కలిగిన వ్యక్తి, ఎంతో సొసైటీకి కావలసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆధ్వర్యంలో ఆయన ధర్మ సమాజ్ పార్టీ స్థాపించినా కానీ, డిఎస్పి స్థాపించినా కానీ, బీసీ, ఎస్సీ, ఎస్టీలు జేఏసీకి ముందుండి ఒక కార్యకర్తగా, ఒక నాయకుడిగా, ఒక యుద్ధ నౌకగా పనిచేస్తూ ఈ జేఏసీని 90% ఉన్న 90% ఉన్న బహుజనుల్ని వాళ్ళ స్థితిగతులు మార్చడం కోసం, వాళ్ళకి జ్ఞానం పొందించడం కోసం, వాళ్ళ ఉద్యమాలకు బాట వేయటం కోసం, ప్రశ్నించే గొంతుగా తయారు చేయటం కోసం ఆయన చేసే కృషి, ఆయన చేసే పట్టుదల మీ అందరికీ తెలుసు. అని ఎన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర, ఎంతోమంది కార్యకర్తలను తయారు చేయటం, ఆయనకంటూ ఒక యూనిఫామ్, ఆయనకంటూ ఒక విలువలతో కూడిన సిద్ధాంతం. అటు అంబేద్కర్ కానీ, కాన్సీరామ్ గారు కానీ, జ్యోతిరావు పూలే కానీ, పెరియార్ కానీ, ఇంకా నారాయణ గురువు కానీ, చాలామంది, ఎంతోమంది ఆశీస్సులు, ఎంతోమంది స్ఫూర్తి, ఎంతోమంది ఉద్యమాలు ఆయన అవన్నీ పొందుపరుచుకొని వాళ్ళలో జీవనై జేఏసీ ద్వారాన ఆయన బయలుదేరటం జరిగింది. ఇలాంటి ఉద్యమానికి మేము కూడా సపోర్ట్ చేస్తూ, ఏదైతే CMDF Christian Muslim Dalit front ఆధ్వర్యంలో మేము కూడా తెలంగాణ అధ్యక్షుడిగా నేనున్నాను. నేను కూడా ఈ సభకి సపోర్ట్ చేస్తూ మేము కూడా ఈ సభని సక్సెస్ కావాలని చెప్పేసి అని మేము కూడా ఉద్యమం చేయటానికి మేము కూడా BC SC ST జేఏసీకి మద్దతు ఇస్తూ సంఘీభావం తెలియజేస్తూ మీ సభకి ఖమ్మం జిల్లా నుంచి భారీ ఎత్తుగా మేము కూడా వస్తాం. మాకు తెలిసిన సంఘస్థులు కానీ, అంబేద్కరిస్టులు కానీ, సామాజిక కార్యకర్తలు కానీ, ఇంకా రకరకాల సంఘాలు ఏవైతే ఉన్నాయో, బీసీ సంఘాలల్లో ఎంతమంది, ఎన్ని బీసీ సంఘాలు ఉన్నా కానీ, ఎన్ని వందల బీసీ సంఘాలు ఉన్నా కానీ, ఎన్ని అంబేద్కర్ సంఘాలు ఉన్నా కానీ, ఎన్ని కుల సంఘాలు ఉన్నా కానీ, ఇవన్నీ ఒక తాటి మీదకి వచ్చి మనందరం ఓట్ బ్యాంకు ఒకటైనప్పుడు మనం కలలుగన్న, మన మహనీయులు కలలుగన్న, మన మహనీయులు కలలుగన్న రాజ్యం, మన మహనీయులు కలలుగన్న స్వాతంత్రం, మనందరం స్వాతంత్రం వచ్చిందనుకుంటున్నాం. SC ST BC minority బిడ్డలు మన స్వాతంత్రం వచ్చిందని మనం అనుకుంటున్నాం. మనకి ఇంకా స్వాతంత్రం రాలే. మనల్ని అంటరాని వాళ్ళుగా ఎలివేసి ఊరికి దూరంగా, సొసైటీకి దూరంగా, రాజ్యాధికారానికి దూరంగా, ఎమ్మెల్యేలకు దూరంగా, రాష్ట్ర చదువుకు దూరంగా, అన్నిటికీ దూరంగానే మనల్ని ఉంచుతున్నారు. కాబట్టి ఎన్నిటి కోసం జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే తెలంగాణ రాష్ట్రం కోసం అగ్రకులాలు, కమ్మలు, రెడ్లు, బ్రాహ్మణులు, ఎలమలు, ఎలమ సీఎం చంద్రశేఖరరావు గారి కోసం, కల్వకుంట్ల చంద్రశేఖర్ కేసీఆర్ కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం ఏదైతే కేసీఆర్ గారు కోదండరామ్ గారు జేఏసీ ఏర్పాటు చేసి ఉద్యమం చేస్తే 1200 మంది బిడ్డల బలిదానాల ద్వారా తెలంగాణ సాధించుకున్న చరిత్ర మన తెలంగాణది. అలాంటి ఉద్యమం బీసీ, ఎస్సీ, ఎస్టీ జేఏసీలో జాయిన్ కావాలి. అలాంటి ఉద్యమం ఇంకా ఉధృత కావాలి. మన హక్కులని, మనకు కావలసిన హక్కులని, మినిమం హక్కులను మనం తీసుకోవాలి. దీనిపై మనందరం 90% ఉన్న మన బిడ్డలు, 90% ఉన్న మన అక్కలు చదువుకు దూరం, ఉద్యోగాలకు దూరం, అభివృద్ధికి దూరం, అన్ని విధంగా వీళ్ళు ఉండిపోతున్నారు. కాబట్టి ఎన్నిటికీ పరిష్కారం జేఏసీ ద్వారానే. ఇలా కులాలకి, మతాలకి, ప్రాంతాలకి ఇవన్నీ పక్కకు పెట్టి, మతాలకి, ప్రాంతాలకి, కులాలకి ఎలాంటి సంబంధం లేకుండా జేఏసీ ఆధ్వర్యంలో విశారదన్ మహారాజ్ గారు చేస్తున్న పోరాటానికి అట్లనే మేమందరం సపోర్ట్ చేసి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే బాధ్యత ప్రతి తెలంగాణ బిడ్డ మీద, ప్రతి తెలంగాణ ఆడబిడ్డల మీద, ప్రతి తెలంగాణ యువకుల మీద ఇది బలంగా ఉంది. ఎందుకు ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కలిసి కట్టుగా పనిచేస్తేనే మనం ఏదైనా సాధించలేస్తాం. ఒక కులం మీద మనం ఏం పని చేయలేం, ఒక మతం మీద మనం ఏం పని చేయలేం. మనందరం కలిసి కట్టుగా పనిచేసినప్పుడు మనకు కావాల్సిన అధికారం, మనకు కావాల్సిన హక్కు, మనకు కావాల్సిన గౌరవం, మనకు కావాల్సిన విలువ మనకు అందుతుందని చెప్పేసి నేను బలంగా చెప్తున్నాను. బీసీ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళటానికి, ఇంకా బీసీ ఉద్యమం కోసం ఇంకా ఎన్ని పోరాటాలు చేయటానికైనా సిఎండిఎఫ్ సపోర్ట్గా బలంగా మేము తెలంగాణ రాష్ట్రంలో మేము బలంగా సపోర్ట్ చేస్తామని చెప్పేసి అని మేము చేస్తున్నాం. మీకు పాస్టర్ అజయ్ బాబు గారు కూడా తెలుసు. పాస్టర్ అజయ్ బాబు గారు కూడా ఒక 4 రోజుల కిందట విశారదన్ మహారాజు గురించి, ఆయన గురించి కూడా మాట్లాడిన వీడియో ఎంత వైరల్ అవుతుందో మీ అందరికీ తెలుసు. ఒక మనిషి ఒక మనిషి గురించి మాట్లాడితే, ఒక మనిషి ఆ మనిషి విలువ తెలుసుకొని, ఆ మనిషి మంచితనం తెలుసుకొని, ఆ మనిషి చేసే ఉద్యమం తెలుసుకొని, ఆ మనిషి గురించి, విశారదన్ మహారాజు గురించి మీరు మహారాజులు అని పేరు పెట్టుకున్నందుకు ఒక అగ్రకుల నాయకుడు అతను ఫోన్ చేసి, ఒక అగ్రకుల నాయకుడు ఫోన్ చేసి, నువ్వు మాదిగయ్యి వెనక తోక మహారాజులను పెట్టుకోవడానికి సిగ్గు లేదా అని చెప్పేసి అని అన్నప్పుడు మన అజయ్ బాబు గారు, వాళ్ళు ఈ దేశానికి రాజులు, చక్రవర్తులు, ఈ దేశాన్ని పరిపాలించిన వాళ్ళు, కానీ ఆర్య బ్రాహ్మణులు, మా బ్రాహ్మణులు ఈ దేశానికి వచ్చి వాళ్ళు అంటరాని వాళ్ళు, ఊరవతలు ఉండేవాళ్ళు, వాళ్ళు దేనికి పనికిరాని వాళ్ళు, పనికి మాలిన వాళ్ళు అని చెప్పేసి అని ఎలవేసిన సందర్భం ఈ బ్రాహ్మణుల సమాజం.
అలాంటి సమాజం గురించి అజయ్ బాబు గారు క్లారిటీగా, స్పష్టంగా ఆయన మహారాజు పేరు పెట్టుకోవటానికి గౌరవంగా ఉంది. ఈ దేశాన్ని పరిపాలించిన మొదటి చక్రవర్తులు, ఈ దేశాన్ని కాపాడిన మొదటి చక్రవర్తులు వాళ్ళు, వాళ్ళు రాజులు, వాళ్ళు మహారాజులని పెట్టుకోవటానికి ఎలాంటి సిగ్గుపడాల్సిన అవసరం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి అని పాస్టర్ అజయ్ బాబు గారు మొన్న ఆయన మాట్లాడిన వీడియోలో క్లారిటీగా, స్పష్టంగా అందరికి అర్థమయ్యే రీతిలో ఆయన మాట్లాడిన వీడియో కొన్ని లక్షల మంది, నాకు తెలిసి ఒక 15-20 లక్షల మంది షేర్ చేయటం కానీ చూడటం కానీ, అంటే అమెరికా, దుబాయ్, ఇతర దేశాలలో, తెలుగు రాష్ట్ర, తెలుగు దేశ, ఏరే దేశాలలో ఉన్న తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ ఆ వీడియోని అందరూ షేర్ చేసి చాలామంది చూశారు. ఎందుకంటే ఒక మనిషి ఉద్యమం చేస్తుంటే ఆ మనిషి కోసం మాట్లాడటం అంటే మామూలు విషయం కాదు. అలాంటి విశారదన్ గురించి మన పాస్టర్ అజయ్ బాబు గారు కూడా మాట్లాడటం చాలా సంతోషకరం. అట్లనే విశారదన్ గారు జేఏసీ ఖమ్మంలో జరగబోతుంది నెల 30వ తారీఖు. ఈ కార్యక్రమం నిర్వహించేది మన రాంబాబు గారు, మన రాంబాబు గారు నిర్వహిస్తున్నారు. అధ్యక్షత ఆయనే. దానికి కర్త, క్రియ, నాయకుడు, కార్యకర్త పొడిగంటి రాంబాబు గారు, తన కొడుకు సుందరయ్య గారు, హనుమంతరావు గారు, ఇంకా నాన్నగారు టీము చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఖమ్మంలో మేము కూడా కలిసి, నాతో పాటు కూడా కలిసి మేమందరం విశారద మహారాజు గారి వాళ్ళ టీముని, అది ఎస్సీ ఎస్టీ బీసీ జేఏసీ టీముని స్వాగతిస్తూ ఈ ప్రోగ్రాన్ని మంచి సక్సెస్ చేసి మంచి సమాజానికి, మెరుగైన సమాజం కోసం ఆయన గారు మాట్లాడే మాటలు ఏదైతే ఉందో అవి ప్రతి మనిషికి, ప్రతి గుండెకి, ప్రతి వ్యక్తికి అర్థమయ్యే రీతిలో ఇది వెళుతుందని చెప్పేసి అని మేము బలంగా అనుకుంటున్నాం. ఈ మీటింగ్ని ఖమ్మం జిల్లా ఉన్న ప్రజలు అందరూ ఈ లైవ్ చూసేవాళ్ళు కానీ షేర్ చేయండి. ఈ లైవ్ చూసి 30వ తారీఖు అందరూ వచ్చేటట్టుగా, అందరూ వచ్చి BC JAC, BC SC ST జేఏసీని ఇంకా ఉద్యమం ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, ఇంకా దీన్ని ఉధృతం చేయాలని చెప్పేసి అని దీంట్లో చాలామందికి తెలియక కొంతమంది ఉండిపోయారు. ఏ పార్టీలోనూ ఉండండి, అది కాంగ్రెస్లోనే ఉండండి, బీజేపీలోనే ఉండండి, బీఆర్ఎస్లోనే ఉండండి, లేకపోతే మీరు ఏ పార్టీలోనైనా ఉండండి, నాయకులారా, బీసీ ఎస్సీ ఎస్టీ నాయకులారా, మీరు ఏ పార్టీలైనా ఉండండి, కానీ జేఏసీకి మద్దతు ఇవ్వండి, జేఏసీ కోసం మాట్లాడండి, జేఏసీ విలువని తెలుసుకోండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, హైదరాబాదులో మొన్న హైదరాబాదులో ధర్నా చౌక్లో ఉద్యమం చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ వచ్చింది, బీజేపీ పార్టీ వచ్చింది, కమ్యూనిస్టులు వచ్చింది, బిఎంపీ పార్టీ, బహుజన ముక్తి పార్టీ, దాసరం నాయక్ గారు కూడా ఈ పార్టీ ఆ సభలో పాల్గొనడం జరిగింది. దాసరం నాయక్ గారు బిఎంపీ పార్టీ జాతీయ అధ్యక్షులు. ఆయన బిఎంపీ పార్టీ, బహుజన ముక్తి పార్టీ, దాసరం నాయక్ గారు జాతీయ అధ్యక్షులు. ఆయన కూడా బీసీలకి సపోర్టుగా, నేను కూడా బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మా పార్టీ తరఫున కూడా ఆయన కూడా మేము బీసీలకి మద్దతు ఇస్తున్నాం, 42% రిజర్వేషన్ అమలులోకి రావాలి బీసీల హక్కుల కోసం అని చెప్పేసి అని వాళ్ళు కూడా స్పష్టంగా మాట్లాడటం జరిగింది. మా బహుజన ముక్తి పార్టీ కూడా దీనికి పూర్తి మద్దతుగా పూర్తిగా ఈ జేఏసీకి సపోర్ట్ చేస్తుంది. కావున మనమందరం కలిసికట్టుగా ఒకటి ఉన్నప్పుడు అవతలోడు మన దగ్గరికి రావటానికి భయపడతాడు. కాబట్టి మనందరం కలిసికట్టుగా ఉండాలి, ఒక కుటుంబంలాగా ఉండాలి తప్ప విడిపోయి విడివిడిగా ఉండి విడిపోయి పోరాటం చేస్తే దానివల్ల ఫలితాలు రావు. కాబట్టి జేఏసీ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడటం కోసం జేఏసీ ఎంతగా ఉపయోగపడ్డదంటే అంతగా ఉపయోగపడ్డది. అలాంటి ఉపయోగపడే వ్యవస్థ ఇప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీకి 42% బీసీల కోసం ఎస్సీలు ఎస్టీలు కష్టపడాలి, బీసీల కోసం ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు కష్టపడాలి. 42% రిజర్వేషన్లు వాళ్ళకి వచ్చేటట్టు అవసరమైతే మన ప్రాణ త్యాగాలనైనా లెక్క చేయకోకుండా, మన మీద కేసులైనా లెక్క చేయకోకుండా బీసీలకి 42% రిజర్వేషన్ అమలు కావాలని చెప్పేసి అని మేము బలంగా నమ్ముతున్నాం. బీసీలని వెనకబడిన బ్యాక్వర్డ్ క్యాస్టులుగా గుర్తించారు ప్రభుత్వాలు. బ్యాక్వర్డ్ క్యాస్టులుగా కాబట్టి వాళ్ళకు కూడా కావాల్సిన రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళ దాంట్లో ఎవరైతే దరిద్రపు రేఖకు దిగువలో ఉన్న కుటుంబాలు ఏ అయితే ఉన్నాయో ఆ కుటుంబాలు కూడా ఆర్థికంగా రాజకీయంగా చైతన్యం కావాలని చెప్పేసి అని మేము కూడా బలంగా నమ్ముతున్నాం. కాబట్టి మనందరం కలిసికట్టుగా పనిచేస్తే సాధించలేనిది ఏదంటూ లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని మనం అదే మన స్ఫూర్తి తీసుకోవాలి, అదే ఉద్యమాన్ని మన స్ఫూర్తి తీసుకోవాలి. తెలంగాణ అంటే పోరాటం గడ్డ, తెలంగాణ అంటే ప్రాణాలు అర్పించే గడ్డ, తెలంగాణ అంటే నవ తెలంగాణ, ఎప్పటికెప్పటికి నవ తెలంగాణలాగా ఎప్పటికప్పటికి అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. మన తెలంగాణలో ఉన్న యువత కానీ, తెలంగాణలో ఉన్న రాజకీయ నాయకులు కానీ, తెలంగాణలో ఉన్న వ్యక్తులు కానీ ఎప్పటికప్పటికి కొత్తదనం కోసం, కొత్త ప్రాజెక్టుల కోసం, కొత్త చట్టాల కోసం, కొత్త నాయకత్వం కోసం ఎప్పటికప్పటికి పోరాటం చేస్తూనే ఉంటుంది. తెలంగాణ అంటేనే పోరాటం గడ్డ. అలాంటి గడ్డ మీద, అలాంటి గడ్డలో మనం వండుకుంటా 42% రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ అని అడిగితే బీజేపీ మీద, బీజేపీ అయితే కాంగ్రెస్ మీద, అధికారంలో ఉన్నది కాంగ్రెస్, పైన పీఎంగా ఉన్నది నరేంద్ర మోడీ గారు బీసీ. ఆయన ఎందుకు పార్లమెంట్లో బీసీలకి 42% రిజర్వేషన్ కావాలని చెప్పేసి అని ఆయన ఎందుకు మాట్లాడట్లేదు? కాంగ్రెస్ పార్టీ బీజేపీ మీద ఎందుకు దండయాత్రగా పోవట్లేదు? ఎందుకు ఉద్యమం చేయలేకపోతుంది? ఎందుకు ఈ ఉద్యమాన్ని నీరు కారుస్తున్నారు? అలాంటి దానికోసం ఎస్సీ ఎస్టీ బీసీ జేఏసీని ఏర్పాటు చేసిన విశారదన్ మహారాజ్ గారు దీనికి మనందరం పూర్తి మద్దతు ఇస్తూ దీని మీద విపరీతమైన ఉద్యమం చేయాలని చెప్పేసి అని బీసీలను కూడా, ఎందుకు నేను బీసీలకి సపోర్ట్ చేయాలి, బీసీలకు 42% రిజర్వేషన్ కావాలి, బీసీల నాయకత్వం వర్ధిల్లాలి, బీసీలకి సపోర్ట్ చేసి బీసీలను ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, బీసీల ఉద్యమం రావాలి, బీసీల కోసం మనం పనిచేయాలి, బీసీల బ్రతుకులు మార్చడానికి మనం రావాలని చెప్పేసి అని నేను ఎందుకు ఇంత బలంగా మీకు మన ఎస్సీలైనా ఎస్టీలైనా మైనార్టీలైనా బీసీలకు సపోర్ట్ చేయండి, బీసీలతో ఉండండి, బీసీలకి 42% వచ్చేటట్టు మీ ప్రాణాలు అర్పించండి, మన ప్రాణాలు అర్పించడానికి మనం రెడీగా ఉన్నామని చెప్పేసి అని నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, బీసీలకి రిజర్వేషన్ లేదు, ఎమ్మెల్యే రిజర్వేషన్ల ఎస్సీకి రిజర్వేషన్లు ఉంది, ఎమ్మెల్యే రిజర్వేషన్లు, ఎంపీ రిజర్వేషన్లు, ఎస్టీకి రిజర్వేషన్లు ఉన్నాయి, ఎమ్మెల్యే రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు, మైనార్టీకి రిజర్వేషన్లు ఉన్నాయి, ఎమ్మెల్యే రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు. మరి బీసీలకి రిజర్వేషన్లు లేవు. బీసీలకి రిజర్వేషన్లు లేవు కాబట్టి బీసీలకి రిజర్వేషన్ల కోసమనే కదా మనం కొట్లాడేది. ఈ ఖమ్మం జిల్లాలో 10 నియోజకవర్గాలలో ఒక్క బీసీ ఎమ్మెల్యే లేడు. 78 సంవత్సరాలు ఈ తెలంగాణ, ఈ భారతదేశం స్వాతంత్రం వచ్చి, నేను ఖమ్మం జిల్లా వాసిగా, ఖమ్మం జిల్లా బిడ్డగా, పాలేరు నియోజకవర్గ ఒక బిడ్డగా, పాలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన ఒక బిడ్డగా, నేను ఒక ఎస్సీ మాదిగ బిడ్డగా నేను చెప్తున్నాను, బీసీలకి సపోర్ట్ చేయండి, బీసీలని ఈ రాజ్యాధికారం కోసం నడిపిద్దాం, బీసీలని ముఖ్యమంత్రిని చేసుకునే అవకాశాన్ని వాళ్ళకి కల్పిద్దాం, వాళ్ళతో కలిసి పనిచేద్దాం, వాళ్ళకి అండుదండగా మనం అందరం నడుద్దాం అని చెప్పేసి అని ఒక మాదిగ బిడ్డగా నేను కూడా గౌరవంగా, మా ఆత్మ వేరైనా మా శరీరాలంతా ఒకటే అని చెప్పేసి అని నేను బలంగా చెప్తున్నాను. ఎందుకు ఇంత బలంగా చెప్తున్నానంటే, ఇది భారతదేశంలో స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలైనా ఖమ్మం జిల్లాలో ఒక్క బీసీ ఎమ్మెల్యే కాలేదు. ఎందుకు కాలేదంటే ఎస్సీలకి ఎస్సీ రిజర్వేషన్ ఉంది, ఎస్టీలకి ఎస్టీ రిజర్వేషన్ ఉంది, మైనార్టీలకి మైనార్టీ రిజర్వేషన్ ఉంది, మరి బీసీలకి లేదు కదా, లేదు కాబట్టి వాళ్ళు ఇంకా కాంగ్రెస్ ఓనో, బీజేపీ ఓనో, బీఆర్ఎస్ ఓనో ఎవరినో ఒకళ్ళకి అంటుపెట్టుకొని ఆ పార్టీలకి ఊడిగం చేసుకుంటా, ఆ పార్టీలకి పని చేసుకుంటా, ఆ పార్టీలో కార్యకర్తలు వండుకుంటా, ఆ పార్టీల కోసం గొడవలు, ఆ పార్టీల కోసం దాడులు, ఆ పార్టీల కోసం కేసులలో పోయి, ఆ పార్టీల కోసం ఎన్నో రకాల ఉద్యమాలు చేసి ప్రాణాలు అర్పించి ఇప్పటికి వాళ్ళ గుర్తింపు లేక, ఆశ లేక, అవమానాలు, నిందలు ఎన్నో అవమానించుకుంటా ఇంకా చచ్చి బ్రతికి బతికి సచ్చిలాగా బ్రతుకుతున్న మన బీసీ అన్నలకి, మన ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరం సపోర్ట్ చేసి ఈ ఉద్యమానికి, బీసీ ఎస్సీ ఎస్టీ ఉద్యమానికి మనందరం సహకరించాలి. మన పొడగంటి రాంబాబు అన్న కూడా ఆయన ఒక మాట అంటాడు, ఖమ్మం జిల్లాలో కమ్మలు, ఖమ్మం జిల్లాలో కమ్మలు, దీన్ని ఖమ్మం జిల్లా కాదు ఇది కమ్మల జిల్లా, దీన్ని స్థాపన ఇది ఖమ్మం అని చెప్పేసి అని వాళ్ళ కమ్మలకు సంబంధించింది మొత్తం వాళ్ళే ఎమ్మెల్యేలు, వాళ్ళే మినిస్టర్లు, అందరూ వాళ్ళే, మన బీసీలని అనగదొక్కటానికి కోసమే వాళ్ళు ఉన్నారు. అలాంటి ఈ గడ్డ మీద మన బీసీ గడ్డ అని చెప్పేసి అని, బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ గడ్డ అని చెప్పేసి అని మనం అనే రోజు మనకు రావాలి, దానికోసం మనం ఉద్యమం చేయాలని చెప్పేసి అని పొడగంటి రాంబాబు గారు ఎన్నో ఉద్యమాలు, ఎన్నో మాటలు, ఎన్నో సభలు, ఎంతోమంది నాయకులని ఖమ్మం జిల్లా పట్టుకొచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అయిన మునిమనవుడు యశ్వంత్ అంబేద్కర్ గారిని ఖమ్మం ఖానాపురం ఒక పెద్ద అంబేద్కర్ గారి విగ్రహం కడితే దానికి అంబేద్కర్ గారి మునిమనవుడు ప్రకాష్ అంబేద్కర్ గారిని కూడా మన పొడగంటి రాంబాబు అన్న గారు స్వయంగా తీసుకొచ్చి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఓపెనింగ్ చేసిన ఏకైక నాయకుడు మన పొడగంటి రాంబారావు గారు, రామారావు అన్న. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నానంటే పొడగంటి రాంబాబు అన్న ఎంతోమందిని ఆయన వృత్తి, ఆయన ఇద్దరు పిల్లగాళ్ళు హనుమంతు కానీ లేకపోతే సుందరయ్య కానీ వీళ్ళిద్దరిని కూడా ఒక సైనికుల్లాగా, ఈ దేశ సైనికుల్లాగా, ఈ దేశ మూలవాసులాగా, ఈ దేశానికి కావలసిన ఇలువలతో కూడిన సమాజం కోసం వాళ్ళిద్దరు బిడ్డల్ని ఎంత ఇలువలతో పెంచుతున్నాడు అనేది నాకు దగ్గర నుంచి తెలుసు. వాళ్ళ కుటుంబంతోనే కానీ అంత సన్నిహితంగా ఉంటా. అలాంటి రాంబాబు అన్న ఈరోజు BC SC ST JAC ఆధ్వర్యంలో జరగబోయే 30వ తారీఖు జరగబోయే ఖమ్మం చలో ఖమ్మం 30వ జరగబోయే ప్రోగ్రాం ఆయన ఆధ్వర్యంలో నడుస్తుంది. కాబట్టి మనందరం తప్పకోకుండా ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేసి మన BC SC ST JAC దమ్మేందో పార్టీలకి, బీజేపీ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి మన దమ్మేందో ఆ సభతో చూపెట్టాలని చెప్పేసి అని మీరందరూ ఈ సభకి సక్సెస్ అయ్యి ఈ సభని సక్సెస్ చేసి మన ఆత్మగౌరవాన్ని, మన ఇలువలని కాపాడుకోవటం కోసం మీరు ఏ పార్టీలోనూ ఉండండి, మీరందరూ తప్పకోకుండా రావాలి, ఈ సభని సక్సెస్ చేయాలి అని చెప్పేసి అని మనం చేస్తున్నాను. ఇంకా చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. ఇక్కడ ఒక కామెంట్ చూడండి, మా బీసీల అధర్మమూర్తుడు చంద్రుడు శ్రీరామచంద్రుని తిట్టిన అజయ్, ఇక మిగతా చదవనా. ఇక్కడ నీ బతుకులు మార్చటం కోసం, మీ బతుకులు మార్చటం కోసం, మీ బతుకులు మార్చటం కోసం పచ్చార్లాంటిదే మాట, పచ్చార్లాంటిదే మాట. మీ బతుకులు మార్చటానికి రాజ్యాంగం ఉంది, ఇంకా ఏది లేదు. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. బీసీల కోసం ఉద్యమం చేస్తానని అజయ్ బాబు మాట్లాడింది తప్ప ఇంకా ఎవరిని విమర్శించలేదు, ఇంకా ఎవరిని విమర్శించలేదు. అజయ్ బాబు గారు మాట్లాడింది కరెక్ట్. విశారదన గురించి, మాదిగల చరిత్ర గురించి, మాదిగలు ఈ దేశ రాజులు, ఈ దేశ మొదటి చక్రవర్తులు అని చెప్పేసి మాట్లాడిన దాని గురించి మాట్లాడింది తప్ప మేము ఇంకా ఏ దేవుణ్ణి కించపరిచే మాటలు కానీ, ఏ గ్రంథాన్ని కింసించే మాటలు కానీ, ఇంకా ఏ మతాన్ని మేము కింసించే మాటలు కానీ మేము మాట్లాడం, మాట్లాడాలనుకోము కూడా. మేము ఇప్పటి నుంచి ఇంకెప్పటి నుంచి అయినా మేము మాట్లాడుకోం. మీరు ఎంత రెచ్చగొట్టినా, మీరు ఎంత రాముడు గురించి, కృష్ణుడు గురించి, ఇంకా ఎవరి గురించి మీరు రెచ్చగొట్టినా కానీ మేము మాకు SC, ST, BC, minority JAC ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళి మా బిడ్డలకు న్యాయం కోసం పోరాటం చేయటం కోసం మాట్లాడతాం తప్ప దేవుళ్ళు, దెయ్యాలు వీటి గురించి no comments, no comment, no comment, no comment. దయచేసి మీరు కామెంట్ పెట్టే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకు అంతగానో దేవుళ్ళ మీద నమ్మకం ఉంటే మీ నాలుగు గోడల మధ్యలో పోయి నీ బాధ, నీ సుఖం, నీ దుఃఖం మొత్తం ఆ దేవుళ్ళకి చెప్పుకోపోయి. కానీ అవసరం లేని సబ్జెక్ట్లోకి మా లైవ్లోకి అనవసరంగా మా లైవ్లోకి వచ్చి మా లైవ్లో తప్పుడు ఆరోపణలు చేసుకుంటా మతాల మధ్య, ప్రాంతాల మధ్య, కులాల మధ్య, దేవుళ్ళ మధ్య, క్రిస్టియన్ల మధ్య, ముస్లిమ్స్ల మధ్య గొడవలు పెడతానికి మాత్రం మా లైవ్లోకి రామాకండి. వస్తే మాత్రం ఇక నిన్ను ఎట్లా మాట్లాడుతావు అనేది మీకు కూడా తెలుసు. మళ్ళీ అట్లా మాట్లాడనీయమాకండి. నేను మంచిగానే మాట్లాడుతున్నా, అట్లా మాట్లాడియండి. ఓకే, ఖమ్మం ఇప్పుడు ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఖమ్మం జిల్లాలకు సంబంధించి ఎవరైతే లైవ్ చూస్తూ ఉన్నారో వాళ్ళు మేము వస్తాం, పలానా ఖమ్మం పక్కన పలానా ఊరు, ఖమ్మం దగ్గరలో ఊరు, లేకపోతే ఖమ్మం లోకలు అని చెప్పేసి అని ఎవరన్నా కామెంట్ రూపంలో పెడితే నేను వాళ్ళని స్వాగతిస్తాను.